45,000 శ్రీకాంత్ రెడ్డి.
శ్రీకాంత్ రెడ్డి గారు 45. ఒకటోసారి.
45,000 శ్రీకాంత్ రెడ్డి గారు.
ఇస్తాడు, ఇస్తాడు. డౌటే లేదు. ఇస్తాడు, మాత్రం పక్కిస్తాడు, డౌటే లేదు.
45,000 శ్రీకాంత్ రెడ్డి గారు.
ఒకటోసారి
45,000 శ్రీకాంత్ రెడ్డి గారు. రాజు
అయిపోయింది సార్. ఆయన కవర్ అక్కడ వరకు అయింది.
శ్రీకాంత్ రెడ్డి గారు 45,000.
వా, ముందరనే ఉన్నాడు మొగ మొగ మొగరాజు శ్రీకాంత్ రెడ్డి గారు.
45,000 శ్రీకాంత్ రెడ్డి గారు.
లోకేష్ గారు చిన్నప్పుడు చెడ్డి ఫ్రెండ్. లోకేష్ ఇస్తాడులే, చెడ్డి ఫ్రెండ్. హలో హలో హలో, లోకేష్ గారికి చెడ్డి ఫ్రెండ్ అయినా పక్కా ఇస్తాడు, పారిపోడు వాడు 3 లక్షల లాగా.
45,000.
రెండోసారి
స్వాగతం సుస్వాగతం గోల్డ్ బ్యాంక్ దర్గా చిన్నబాయి పైలవాళ్ళ వారికి స్వాగతం సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం దర్గా చిన్నబాయి పైలవాళ్ళ వారికి స్వాగతం సుస్వాగతం.
కనక చిన్నన్న గారికి స్వాగతం సుస్వాగతం. కనక చిన్నన్న గారికి
45,000 శ్రీకాంత్ రెడ్డి గారి పాట మూడోసారి
ఓ శ్రీకాంత్ రెడ్డి గారు మూడోసారి 48 ముందడుగు వచ్చిండు.
వచ్చిన కాడికైనా జనుగా తీసుకోవాలి.
కనక చిన్నన్న గారికి స్వాగతం సుస్వాగతం. చప్పట్లు.
చాలా చాలా సంతోషం. 12 రోజులు అన్నదానం ఈ 2 సంవత్సరాల నుంచి ప్రతిరోజు అలాగే ప్రతి సంవత్సరం 250 మందికి ఆడపడుచులకు చీరలు ఇవ్వడం జరిగింది. 250 మందికి కడుపు నింపడమే మా ధ్యేయంగా ముందుకు తీసుకెళ్ళిన అన్నదాన కార్యక్రమం. రెండు సంవత్సరాలు 250 మందికి ప్రతి రోజు అన్నదాన కార్యక్రమం పెట్టడం మాకు చాలా సంతోషం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో మా పెద్ద మనిషి మా కాక పెట్టించినందుకు చాలా సంతోషం. పగిడి వాళ్ళే పగిడి పగిడి
ఒకసారి పైన ఒకసారి ముందుకు రా.
తీన్ పగిడి లేక హమారా తాత
లేక ఇద్దరు ఉన్నారు.
Thank you so much. Golconda Telangana Yadav గారికి స్వాగతం సుస్వాగతం.
కంటాయ వచ్చిందని చెప్పి కంటాయ
స్వాగతం సుస్వాగతం.
లోకేష్ గారు కంటాయన వచ్చి పైన కట్టాలని కోరుకుంటున్నా. పైన అన్న ముందుకు రా కొంచెం. అన్న
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై బోలో గణేష్ మహారాజ్ కీ. ఈ యొక్క 5 సంవత్సరాల క్రితం మట్టి వినాయకుడిని నువ్వు పెట్టు, నిమజ్జనం మాకే చేయి, రోడ్డు మీద ఎక్కి డ్యాన్స్ చేయకూడదు, అక్కడి ప్రోగ్రామ్ చేయి అని కల్పించిన ఏకైక వ్యక్తి కలగచ్చిందని నాకు చెప్పిండు ఆ రోజు 5 ఏళ్ల కింద. ఇప్పటికి అందరికి నాకు గుర్తున్నది. అదే సక్సెస్ గా మీటింగ్ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. Thank you so much అన్న మీరు రావడం.
అన్న పైన కట్టండి ఇక్కడ ఫస్ట్. అన్నయ్య పాటలు పెట్టినప్పుడు బాగా పెట్టండి, అవసరం లేనప్పుడు మాత్రం మస్తు పెట్టను. నేను చెప్పినప్పుడు గట్టిగా పెట్టండి. ఇంతసేపు ఊపు ఉన్నప్పుడు పెట్టలేదు, ఇప్పుడు స్పీడ్ అయింది. పైన కట్టు తొందరగా నవీను.
లాస్ట్ రెండు దండలు సాగు.
లడ్డు తీసుకున్న వాళ్ళు ఇద్దరు ముందుకు రావాలి. మీరు దండలేసి జనాలు చూస్తాను, కొన్నారు ఏమనో తెలవాలి కదా, వెనకాల ఉంటే ఎవరు కనబడరు. ఇప్పుడు అనవద్దు మేడిపల్లి, టైం పడుతుంది. అలాగే అన్నంబర్ వచ్చిన ఈయన కూడా కట్టండి. అట్లే మహేష్ గారు మీరు కూడా కట్టించండి.
ఇక్కడ సాధన
కోల్పోయిన తలానాసి కాలు కూడా కట్టండి. నేను రాను ఇప్పుడు గుడికి, టైం పడుతుంది, ఆగండి. అయిపోతుంది అయిపోతుంది. ఒక్క నిమిషం.
గబ్బర్ సింగ్ దండలు
ముందు రమ్మని కొంచెం దండలు తీసుకురా చింటూ. నాన్న ఫస్ట్ చేసి మళ్ళా ఈయన వచ్చాడు. ఇంత స్టేజ్ మీద పెట్టడమే కష్టం. నేను
పిల్లలు ఉన్నారు.
శ్రీకాంత్ రమ్మన్నా కటింగ్
ఉన్నాడు ఈయనే ఉన్నాడు.
ఆయన ఆయన ఎంత పెట్టినావు?
ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు.
నేను ఒకటేసారి పెట్టేద్దాము.
చలో రైట్.
ఫోటో కూడా తీసుకొచ్చిన ఆయన. ఏ శ్రీకాంత్ వాళ్ళతోటి నేను చెప్పినట్టు ఫాలో చేయండి.
గణేష్ మహారాజ్
అరే పక్క జరగండి కొంచెం. పైన
హలో అన్న,
లోకేష్ గారు వాళ్ళందరూ చెప్పు.
ఓకే ఓకే లేపురి, మీరు లేపురి. రాలే చిన్న జాగ్రత్త జాగ్రత్త, గట్టిగా పట్టుకొని చాలా బాగుంటుంది. గణేష్ మహారాజ్ కి, గణేష్ సాయి నాకు నాకు అదే నాకు సాయి పైన
లోకేష్ కింద తీసుకెళ్ళు, లోకేష్ వాళ్ళని కింద తీసుకెళ్ళు.
లేపాలి. చూసారా ఇక్కడ ఏమంటారు? అట్లా
కింద
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
ఒక్క నిమిషము, ఎప్పుడు పడితే కొట్టకండి. లడ్డు శ్రీకాంత్ రెడ్డి గారు చూడండి ఒకసారి.
గచ్చిబౌలి మహిమమ్మ గారికి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీకాంత్ మామ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీహరి గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మహేష్ గారు, శ్రీహరి గారు, గచ్చిపల్లి మామ, అలాగే వైజాగ్ సిన్ని కుమారి స్టేజ్ పై కూడా రావాలని కోరుకుంటున్నా.
ఆ వీరేష్ నా కారు తీసుకోవాలి రా. శ్రీకాంత్ గారు మా ఇంటికాడ ఉంది. రెండు లడ్లు తీసుకుపోయి ఆ కారులో ఒకటి మా ఇంట్లో ఒకటి పెట్టేసుకొని తీసుకొని రా.
పోయి వెళ్ళండి ఒకసారి.
వీరేష్ కారు తీసుకురా, కారు నా కారు తీసుకురావాలి వీరేష్. పోయినా జర అక్కడ ఉన్న వాళ్ళు కొంచెం గ్యాప్ ఇవ్వాలి,
డబ్బులు ముందర వాడి కొంచెం ఆ లడ్డు వరకు కొంచెం వెళ్ళండి కానీ చిన్న అక్కడ కూర్చోవా, కూర్చుంటారు నిమిషం.
నెంబర్ పోవాలి.
చిన్న కూర్చోవా, కూర్చో కొంచెం అన్న చేరండి. ఆ చైర్ తీసుకురా.